ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి.
జనులారా, నా యొద్దకు రండి.
రొట్టె చేపలు పెట్టి 12 గంపలు మీకే ఇచ్చేస్తాను తినుగాని. అట్లా చెప్పలేదండి బైబిల్లో.
బైబిల్లో ఎవరినైనా
ఎవరినైనా మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునండి. అప్పుడు అబద్ధం చెప్పలేదు యేసయ్య ఎప్పుడు.
అప్పుడు ఎప్పుడు
మసిపూసి మారాడికాయ చేయలా, అరచేతిలో వైకుంఠం చూపించలా, మెల్లిగా నమ్మించి పోబెట్టి ఇందులోకి దింపలా. ఆడవాడు అబద్ధికుడు మాట్లాడుతున్నాడు అన్నమాట. పచ్చిగా చెప్పాడు, కరెక్ట్ గా చెప్పాడు, నిగ్గు తేల్చేశాడు. రాయ్, నా దగ్గరికి రాగానే మీ పాపాలు నా మీద మోయి, నా రాజ్యాన్ని మీదకి ఎత్తుకో. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న వారలారా, మీరేం మోస్తున్నారు? పాపాన్ని, శాపాన్ని, పితరులుగా వస్తున్నటువంటి రకరకాల భయంకరమైనటువంటి శాపాలు మోస్తున్నారు. ఇవి మీరు మోసి తీర్చలేరు. నా మీద వేసేయ్, నేను చూసుకుంటా. కానీ నేను తేలిక చేశానుగా, నీ భుజం మీద నెత్తి మీద శాపం తీసేసాగా.
తీసేసాగా.
When I could take off all the curse from your life, why don't you people take up my cross? Take up the responsibility of the kingdom. The kingdom.
The kingdom.
మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి. రాగానే అన్నాడా అండి?
అన్నాడండి, అన్నాడండి.
వచ్చిన వాళ్ళందరికీ అన్నాడండి. ఇప్పుడు మీలో ఎంతమంది యేసయ్య కాడి మోస్తున్నారు?
వస్తున్నారు
బాగా ఎరిగిన వారే, తెలిసిన వారే, తెలివిగా ఉన్న వాళ్ళు అంటున్నారు, నా దర్శనం అది కాదన్నా, నా పిలుపు మరి ఏంటన్నా?
మరి ఏంటన్నా
స్తోత్రం. నీ దర్శనం ఏంట్రా మరి?
ఏంట్రా మరి?
దేవుని కృప బట్టన్నా ఏ అవయవం పనిచేసినా పని చేయకపోయినా ఇంజిన్ మటుకు సూపర్ పని చేస్తున్నానే. అర్ధరాత్రి 1 గంట తిన్నా అరిగిపోద్దని ఏంటకంటే దేవుని కృప. సకలేంద్రియములు ఏవి పనిచేయవాడికి జ్ఞానేంద్రియం అసలే పనిచేయదు. ఇది మాటికి సూపరు.
ఇది వాటికి సూపర్.
పెద్ద ఆయన ఇస్సాకు ఆత్మ వచ్చినట్టు ఉందండి. ఇస్సాకేమో కళ్ళు మందకించేసి
చేసి
స్పర్శ టచ్ రెస్పాన్స్ కూడా పోయింది.
పరీక్ష
దేవునికి స్తోత్రం. స్క్రీన్ పని చేస్తలేదు ఇప్పుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ గొర్రె చర్మాన్ని తరికి చూస్తేనండి ఎలాగే, అది గొర్రె చర్మం మనిషి చర్మం తేడా.
చర్మ తేడా
ఇప్పుడు ఎంత ఒంటి నిండా రోమాలు ఉంటే మాత్రం మానవ చర్మం గొర్రె చర్మం తేడా తెలియదటండి.
తెలియదండి.
అంటే పెద్ద ఆయన వయసు ఎక్కువైపోయింది, ఆ స్పర్శ సరిగ్గా తెలియట్లా.
తెలియదు
అతనికి చేతులు స్పర్శ పనిచేయట్లేదు, కంటి చూపు పనిచేయట్లేదు.
చేయట్లేదు.
నువ్వు వేటాడిన మాంసమును రుచికరముగా వండి పెడతాయి, నేను తృప్తి పొంది నిన్ను దీవిస్తాను. హల్లెలూయా. అదే దొరికింది పెద్దోళ్ళందరికి రెఫరెన్స్. నీకు దీవెనలు కావాలా? టేస్ట్ అట్రా, నేను తిని తృప్తి పొంది నీకు దీవెన, నీ కొంపకు దీవెన, నీ బతుకు దీవెన.
అట్లా
నేను తృప్తి పొందకపోతే నీకు ఆశీర్వాదాలు వస్తాయి. ఈ వాక్యం బాగా వినేసి ఉపవాసం లేకపోయినా, సమర్పణ లేకపోయినా, పరిశుద్ధ లేకపోయినా, వైరాగ్యం లేకపోయినా, ఉపదేశం రాకపోయినా, ఎవరింటికి వస్తే వాళ్ళకి మంచి టేస్ట్గా వండి పెట్టేస్తే ఆశీర్వాదాలు వచ్చి అత్తని ఈ దొడ్డి దగ్గర చూస్తున్నారు జనం.
రాకపోయినా చూసుకోరు జనం.
హలో
హలో,
నువ్వు ఎంత పెట్టావో అంతకు 10 రెట్లు వచ్చేది, నువ్వు ఇంకా బాగా తింటావు అంతే. పరలోకం డైరెక్ట్ కింద దొరికిపోదు నీకు. ఇప్పుడు నువ్వు చెప్తారు స్తోత్రం ఎట్టకొట్టు వస్తావులే అని చెప్తే ఇప్పుడు చెప్తారు.
చెప్తారు స్తోత్రం చెప్తే
నేను ఆడ చెప్పేది అబద్ధం మీకు? స్తోత్రం అనండి, హల్లెలూయా. తింటున్నామంటే మరి ఎదగాలి కదండి.
కదండి.
అయ్యో ఇక్కడ ఏమన్నాడు?
అయ్యో
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, ఒకరిగా ఇద్దరికండి.
ఇద్దరికండి
ఆ దర్శనం నాకు లేదండి, ఆ పిలుపు నాకు లేదండి, ప్రభు ఇంక నాతో మాట్లాడదు. నీకు సపరేట్గా ఎస్ఎంఎస్ ఆడతాడేంటి రాత్రి?
రాత్రి
ఇది కనిపెడుతున్నాడండి ఇంకానే.
ఇంకానే
ప్రభు నాతో మాట్లాడలేదు బ్రదర్. ఆహా, ఫోన్ నెంబర్ ఇచ్చేపెట్టి నువ్వు
నెంబర్ ఇచ్చానండి.
పాపిష్టి మాటలు మాట్లాడబోకండి, నాకు చిరాకు వచ్చేది.
వచ్చారు
వాక్యం ద్వారా మాట్లాడితే నీతో మాట్లాడడం కాదా అది?
కాదా అది
ఉన్న పిల్ల నాకు ఫోన్ చేసింది, అయ్యా నేను బాప్తిసం పొందాలనుకుంటున్నాను, ప్రార్థన చేయమని. దానికి ప్రార్థన ఏముంది, పొందేసి అన్న. ఇప్పటికే లేట్ అయిపోయింది. అలా కాదు, నేను ఇంకా కనిపెడతాను. ఏం కనిపెడుతున్నావు? దర్శనం రావాలంట.
రావాలంట.
అవును, పట్టుకుని నీళ్ళలో ముంచి లేపినట్టుగా నా చిరాకు వచ్చేసి, ఏమోనమ్మా నీవు మాత్రం అగ్నిలో కాలుతున్నట్టుగా నాకు కనపడుతున్నాను. అయ్యో అర్జెంటుగా ఫోన్ చేస్తాను, ఫోన్ చేయలేదు. బుద్ధిహీనమైన మాటలు మాట్లాడితే మరి కుక్క కాటుకు చెప్పు దెబ్బ. నమ్మి బాప్తిసం పొందిన వానికి పొందకపోతే అంత క్లియర్ రాశాడుగా, మళ్ళీ కంటే కనిపెడుతుందండి ఈ పిల్ల.
పొందిన వానికి పొందకపోతే క్లియర్గా కనిపెడుతుందండి పిల్లకి
మళ్ళీ అందమైన ప్రార్థనకి నా సపోర్ట్ కావాలంట.
సపోర్ట్ కావాలి.
అయితే మీరు తప్పకుండా ప్రార్థన చేయండి రాత్రి. ఏమని?
ఏమని?
ప్రభువా, నువ్వు ప్రపంచ పరిచర్లు ఎలాగున్నా ఈ పిల్లకి మటుకు దర్శనం చూపించి అర్జెంటుగా.
ప్రభువా
ఇంకో చోట వాక్యం చెప్తున్నా, ఇలాగే ఇలాగైతే నేను రానండి పరలోకం అన్నాడు. అబ్బో మానేరా, ఇలాగైతే నేను రాను పరలోకం అన్నాడు.
మానీరా.
అదేంటి ఇప్పుడు ఆడు రాకపోతే పరలోకంలో కరెంట్ పోద్దా? దూతలందరూ అయ్యా అయ్యా అంటారా? నువ్వు పోతావరా రే, పిచ్చి వేషాలు ఇద్దు, మారు మనసు పొందు, ప్రభు అక్కడ సమీపంగా ఉంది. చేతులెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పు దేవునికి స్తోత్రం అని గట్టిగా. యేసు త్వరగా రాబోతున్నాడు. ఆమేన్.